Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా బియ్యం పిండితో papad ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 1.5 గ్లాస్ Water add చేయాలి. Water యాడ్ చేసిన తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ Salt యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ Baking powder కూడా యాడ్ చేసుకొని 1.5 గ్లాస్ Water తీసుకున్నాం కాబట్టి 1 గ్లాస్ బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి యాడ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ Oil కూడా యాడ్ చేయాలి. Oil కూడా యాడ్ చేసి మొత్తం స్మూత్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం క్లోజ్ చేసుకొని క్యాప్తోని ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లారనివ్వాలి. అలా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసి మొత్తం స్మూత్గా కలుపుకోవాలి పిండి మొత్తం. ఇలా పిండి మొత్తం స్మూత్గా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న రౌండ్స్గా చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత పీట పైన కవర్ పెట్టి కవర్ పైన కొంచెం నెయ్యి యాడ్ చేసి నెయ్యి అప్లై చేసి అలా రౌండ్గా చేసుకొని పైన ఇంకొక కవర్ పెట్టేసి ప్లేట్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటే papad అనేది కొంచెం సన్నగా వస్తాయి. మళ్ళీ హ్యాండ్తో కూడా ఇలా మొత్తం ప్రెస్ చేసుకోవాలి. ఎంత సన్నగా అయితే అంత సన్నగా చేసుకోవాలి. అలా అయితేనే papad అనేది క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసుకున్న తర్వాత పైన కవర్ తీసేసి ఒక క్లాత్ పైన వేయాలి. ఇలా క్లాత్ పైన వేసి అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. 1 గ్లాస్ బియ్యం పిండికి ఒక 30 వరకు papad రెడీ అవుతాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక 1 డే పాటు ఎండలో అయినా పెట్టాలి, లేకపోతే ఫ్యాన్ కింద అయినా ఒక 1 డే పాటు పెట్టాలి. అలా మంచిగా ఆరిపోవాలి papad అనేది.
ఇలా మొత్తం వేసిన తర్వాత ఒక 1 డే పాటు ఎండలో పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఇలా ఆరిపోయిన తర్వాత ఆయిల్లో కావాలనుకున్నప్పుడు వేయించుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చిన్న ప్రాసెస్, అంత పెద్ద ప్రాసెస్ కూడా కాదు. ఒకసారి మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ఒకసారి బియ్యపిండి papad ట్రై చేయండి. చూసారు కదా, అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చాలా క్రిస్పీగా ఉంటాయి. అంతేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.